హాయ్ అందరికీ, welcome back to my channel. మేము మూడు నెలలు తిరక్క ముందే మళ్ళీ స్వామివారు మళ్ళీ మమ్మల్ని తిరుమలకి రప్పించుకున్నారు. అంతేకాదు, అందరికీ దొరకని ఒక అరుదైన అదృష్టము, ఒక మహద్భాగ్యం మాకు దక్కింది. మాకు దక్కిన ఆ భాగ్యం ఏంటి? ఆ సంతోషాలన్నీ మీతో పంచుకోవడంతో పాటు మరో అరుదైన వైభవాన్ని నేను మీకు చూపిస్తాను. ఈరోజు ఈ వీడియోలో తిరుమలలో స్వామివారిని భూదేవి శ్రీదేవి సమేతంగా పెద్దశేష వాహనంపై ఊరేగించే వైభవాన్ని మీకు చూపించడంతో పాటు మా సంతోషాలన్నీ కూడా మీతో పంచుకోవడానికి నేను రెడీ. మాతో పాటు ఈ భాగ్యాన్ని మీరు కూడా చూసి తరించండి. కలియుగ ప్రత్యక్ష దైవంగా భూమిపై అవతరించిన వెంకటేశ్వరుడు సాక్షాత్తు ఆ వైకుంఠనాథుడైన శ్రీ మహావిష్ణువే అని బ్రహ్మాండ పురాణం మనకి చెప్తోంది. అదే నిజం కూడా. మీరేమంటారు? వైకుంఠంలో స్వామి నిత్యం పవళించి ఉండే శేషతల్పం ఆ స్వామితో పాటే భూమిపైకి వచ్చింది. నిరంతరం శ్రీనివాసుని సేవలో తరించే ఆ పెద్ద శేషువే వాహనంగా చేసుకోవడం భగవంతుని కరుణాముద్రకు నిదర్శనం. అందుకే అన్నమయ్య కూడా తన సంకీర్తనల్లో తిరుమల కొండను పదివేల శేషుల పడగలమయమని వర్ణించాడు. అసలు పెద్ద శేష వాహన సేవలో ప్రత్యేకత ఏంటో మీకు తెలుసా? స్వామివారు కొలువు తీరేది శేషాద్రి, ధరించేది శేషవస్త్రం, ఆయన పానుపు శేషుడు. అందుకే ఉత్సవాలలో శేషుడికి అత్యంత ప్రాముఖ్యతనిస్తారు. ప్రతి సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవాలలో కూడా తొలి రోజు పెద్ద శేష వాహనం మీదే ఊరేగిస్తారు. నిత్యం స్వామి సేవలో ఉండే ఆదిశేషునిపై శ్రీవారిని దర్శించుకోవడం ఎంత పుణ్యమో, అంతటి సౌభాగ్యం మాకు దక్కింది. ఈరోజు మా అదృష్టం కొద్దీ అనుకోకుండా మేము తిరుమలలో శ్రీనివాసుడు శ్రీదేవి భూదేవి సమేతంగా పెద్దశేష వాహనంపై సేద తీరడము, అది కళ్ళారా చూసే భాగ్యము మాకు కలిగింది. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఏనుగులను టీటీడీ వారు ప్రత్యేకంగా ఉత్సవాల కోసం ట్రైన్ చేస్తారు. అసలైతే నాలుగు ఏనుగులుంటాయి. వాటి పేర్లు వచ్చేసి రమాప్రియ, లక్ష్మి, ఆండాళ్, పద్మావతి.
ఏంటమ్మా నువ్వు, మేం తిరుమలకి వెళ్ళాము, దర్శనం ఇలా జరిగింది, శ్రీవారిని ఇలా దర్శించుకోవచ్చు, అలా దర్శించుకోవచ్చు, టికెట్స్ ఇలా పొందొచ్చు, అలా పొందొచ్చని వీడియో పెట్టి పట్టుమని పది రోజులు కూడా కాలేదు, మళ్ళీ తిరుమలలో ఏం చేస్తున్నావు అంటారా? అవునండి, నిజమే. మేము తిరుమలకి వచ్చి మూడు నెలలు కూడా ఇంకా పూర్తి కాలేదు. నేను మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, స్వామివారు మమ్మల్ని మళ్ళీ రప్పించుకున్నారు అని. ఎలాగో తెలుసా? సరిగ్గా త్రీ మంత్స్ బ్యాక్ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఒకరు మా వారికి సజెస్ట్ చేస్తే ఒకసారి ట్రై చేసి చూద్దాము అని ఆన్లైన్లో ఎలక్ట్రానిక్ లక్కీ డిప్లో సుప్రభాత సేవ కోసం పార్టిసిపేట్ చేశాం. పార్టిసిపేట్ చేసిన టూ డేస్లోనే సెలెక్టెడ్ అని మెసేజ్ వచ్చేసింది. ఇంకా మా ఆనందానికి అవధులు లేవు. ఫస్ట్ అటెంప్ట్లోనే, అది కూడా ఆన్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడం అంటే నిజంగా అదృష్టమని అందరూ అంటూ ఉంటే ఇదంతా నిజంగా నిజమేనా లేకపోతే పగటి కలేమన్నా కంటున్నానా అని నాకే డౌట్ వచ్చింది. ఆ షాకింగ్ సర్ప్రైజ్ నుంచి కోలుకోవడానికి చాలా టైం పట్టింది. అసలు ఈ గుడ్ న్యూస్ని ఎప్పుడో మీతో పంచుకోవాలని అనుకున్నా, కానీ ముందు దర్శన భాగ్యం కలగాలి, ఆ తర్వాత వీడియో చేద్దాం అనిపించింది. కానీ సెలెక్ట్ అయ్యామని తెలిసాక ప్రతి దినం ఒక యుగంలా అనిపించింది. ఎప్పుడు త్రీ మంత్స్ కంప్లీట్ అవుతాయా, ఎప్పుడు స్వామివారిని దగ్గర నుంచి చూడొచ్చు అని సరిగ్గా ఆకలి వేయలేదు, నిద్ర కూడా పట్టలేదు. తీరా ఇక్కడికి వచ్చాక నేను మర్చిపోయిన అసలు విషయం ఇక్కడి వైభవాన్ని చూశాక గుర్తొచ్చింది. అదేంటంటే సాక్షాత్తు ఆ శ్రీనివాసుణ్ణి మొట్టమొదటి గడప నుండి చాలా దగ్గరగా మేము దర్శించుకున్న ఆ రోజు కార్తీక మాసంలోని అతి ముఖ్యమైన పండుగ అయిన నాగుల చవితి అవ్వడం. పెద్దశేష వాహన సేవలో భాగంగా మలయప్ప స్వామివారిని భూదేవి శ్రీదేవి సమేతంగా పెద్దశేష వాహనంపై కూర్చోబెట్టి బంగారు వాకిలి దగ్గర నుండి ఊరేగింపుని మొదలు పెడతారు. స్వామివారి ఆలయం చుట్టూ ఉన్న నాలుగు మాడవీధులలో ఊరేగిస్తూ స్వామివారికి మంగళహారతులను పడుతూ అత్యంత వైభవంగా అర్చకులు ఈ ఉత్సవాన్ని జరుపుతారు. ఎప్పుడూ టీవీల్లో ఫోన్లల్లో చూసి తృప్తిపడడమే తప్ప ఎప్పుడూ ఇలా స్వామివారి ఉత్సవాన్ని ప్రత్యక్షంగా చూసి ఎరుగను. అటువంటిది సాక్షాత్తు ఆ పరంధాముడే పిలిచి మరీ దర్శన భాగ్యాన్ని ఇచ్చాడు. ఇంతకంటే జీవితానికి ఇంకేం కావాలి చెప్పండి?
ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో, ఏ చల్లని తల్లి నిండు మనసుతో ఆశీర్వదించిందో తెలియదు, కానీ ఆ భగవంతుడు ఈ జీవితమంతా నీకు నేను అండగా ఉంటాను, నీతోనే ఉంటాను అని చెప్పడానికే పిలిపించుకున్నట్లు ఇంకా మనసులో ఎన్నో ఆలోచనలు, అన్నీ మాటలతో ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నా. నిత్యం స్వామి సేవలో ఉండే ఆదిశేషునిపై శ్రీవారిని దర్శించుకోవడం ఎంతో పుణ్యదాయకం. అందుకే మీకోసం ఈ విజువల్స్ని రికార్డ్ చేశాను. మీరు కూడా దర్శన భాగ్యాన్ని పొందండి. మేమే కాదు, ప్రతి ఒక్కరూ ఆ శ్రీనివాసుని కటాక్షాన్ని పొందాలి. అందుకే నెక్స్ట్ వీడియోలో సుప్రభాత సేవ కోసం మేము ఎలా లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేశాము, ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏమేం కావాలి అనే అన్ని వివరాల్ని, కంప్లీట్ ప్రాసెస్ని మీకు చూపించబోతున్నాను. అంతేకాదు, స్వామివారి సుప్రభాత సేవలో మా ఎక్స్పీరియన్స్ని కళ్లకు కట్టినట్టుగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంతకుముందు ఒక వీడియోలో తిరుమలలో దర్శనాల కోసం టికెట్స్ని ఎలా పొందాలి, దర్శనానికి సంబంధించిన అన్ని వివరాలను ఒక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో పిన్ చేస్తాను, ఆ వీడియోను కూడా చూడండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకరు తిరుమలలో బారసాల జరుపుకోవచ్చా అని కామెంట్స్ రూపంలో అడిగారు. భేషుగ్గా జరుపుకోవచ్చండి. కాకుంటే బారసాల డేట్కి ఒక పదిహేను ఇరవై రోజుల ముందుగా టీటీడీ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీ సలహాలను, సూచనలను, అభిప్రాయాలను, డౌట్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదిశేషుపై విహరించే ఏడుకొండల వానికి నమస్కరిస్తూ ఓం నమో వెంకటేశాయ. మరో ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు keep watching and keep supporting like this. Thank you so much. Survey జనా సుఖినో భవంతు. Bye bye.